నర్సంపేట మండలం ముత్తోజిపేటలోని అంబేద్కర్ గణపతి ఉత్సవ కమిటీ వినాయక చవితి సందర్భంగా పర్యావరణానికి హాని కలిగించని విధంగా పదిహేను అడుగుల మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆదర్శంగా నిలిచింది. పర్యావరణ పరిరక్షణతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం ప్రతి ఒక్కరికి ఆదర్శమని కొనియాడారు. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకు పట్టు చీరలు కుమ్మరి స్వామి ఇవ్వటం జరిగింది. గ్రామస్తులు కార్యక్రమాన్ని ప్రశంసిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కుమ్మరి రమేష్, కాకి పవన్, జూపాక అఖిల్, కుమ్మరి స్వామి, జూపాక రాకేష్, కాకి సతీష్, కాకి మధు, దూడల నవీన్, కాకి అనిల్ పాల్గొన్నారు.
అందరం ఎస్సీ కాలనీ వాళ్ళం, ఆడళ్ళం మొగళ్ళం అందరం కూడి మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాం.
నా పేరు అమూల్య. గణ అంబేద్కర్ గణపతి ఉత్సవ కమిటీ, ముత్తోజిపేట.
ఈసారి మట్టి గణపతి
ఈసారి మట్టి గణపతి పెట్టినా మేము చాలా సంతోషంగా చేసుకుంటున్నాం. అందరూ నవరాత్రులు కూడా చాలా ఉత్సవంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. మా గల్లీలో ప్రతి ఒక్కరూ అన్నిట్లో పాల్గొంటు పాల్గొంటున్నారు.
పాల్గొంటున్నారు. అన్ని ఇలాగే జరుపుకోవాలి.
ప్రతిసారి ఇలానే జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
నా పేరు స్వామి, ముత్తోజిపేట గ్రామం, ఎస్సీ కాలనీ. గణపతి నవ నవరాత్రి ఉత్సవ కమిటీ సందర్భంగా ప్రతి సంవత్సరం మట్టి గణపతి పెట్టాలని ఈసారి అందరం కమిటీ మెంబర్స్ అనుకొని మట్టి గణపతి పెట్టింది. ఆ పెట్టిన సందర్భంగా నా సంతోషంగా అందరికీ మా కాలనీ వాసులకు, ఆడపడుచులకు చీరలు పంచడం జరిగింది. ప్రతి ఏటా ఇలా జరగాలని కోరుకుంటున్నాను. సంతోషంగా పంచడం జరిగింది.
నా పేరు జూపా కాకిల్, మాది ముత్తయ్యపేట గ్రామం. మేము ప్రతిసారి మా కాలనీలో వినాయకుడు పెట్టడం జరుగుతుంది. ఈసారి పెద్ద ఎత్తున మట్టి వినాయకుడు తెచ్చాము.
మట్టి గణపతిని ఎందుకు ఎంచుకున్నామంటే ప్రకృతికి విరుద్ధంగా ఉండాలి ఉండొద్దని మట్టి గణపతిని ఎంచుకున్నాము. అదే చెరువులో కలరు గణపతులు వేయడం వల్ల చెరువులు మన మరణించడం, అలాగే కాలుష్యాన్ని నివారించడం అని మట్టి గణపతిని ఎంచుకున్నాం. ప్రతి సంవత్సరం మట్టి గణపతిని తెచ్చుకోవాలని మేము మా కమిటీ, మేము మా గల్లీ వాసులం నిర్ణయం తీసుకున్నాం. అంబేద్కర్ గణపతి ఉత్సవ కమిటీ మా ముత్తోజిపేట. మా గ్రామంలో మేము ప్రతి సంవత్సరం వినాయకుని పెట్టుకునేది. కాకపోతే ఈ సంవత్సరం మట్టి గణపతిని పెట్టాము. అది పదిహేను ఫీట్లు ఉండడం మాకు చాలా సంతోషకరం. మా కమిటీ సభ్యులు అలాగే మా వాడ సభ్యులమందరం కలిసి మట్ట గణ మట్టి గణపతిని ఎంచుకున్నాము. ముత్తోజిపేట గ్రామంలో మా గణపతి చాలా పెద్దదని మేము సంతోషంగా భావిస్తున్నాము. మా మామగారు అయినటువంటి కుమ్మరి స్వామి ఆడపడుచులకు, మా గల్లీ వాసులకు, ఆడపడుచులకు చీరలు ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషం ఉంది. ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం మేము. ఇలాగే ప్రతి సంవత్సరం మా నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
జై గణేష్ మహారాజ్ కి.